Hi, ఈరోజు నేను baby body hair removal గురించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే Home remedy అండి. ఈ టిప్ని ఒకసారి మీరు కూడా పాటించి చూడండి. మీ బేబీ హెయిర్ కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఒకసారి ఈ టిప్ అనేది పాటించండి. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ use చేయండి. మెయిన్లీ బేబీ హెయిర్ పుట్టినప్పుడు బేబీ హెయిర్ కొంచెము లాంగ్ అంటారు కదా, అది హెయిర్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా బేబీ ఎక్కువగా షోల్డర్స్ మీద, అలాగే నుదుటి మీద, బ్యాక్ సైడ్ చాలా ఎక్కువగా ఉంటుంది బేబీస్కి. అది పోవడానికి మనము నలుగనేది పెడుతూ ఉంటాము. ఇలా కూడా మీరు ట్రై చేసినట్లయితే చాలా యూస్ఫుల్ ఉంటుందండి. మెయిన్లీ మనము ఆ హెయిర్ పుట్టినప్పుడు ఆ హెయిర్ రిమూవ్ అవ్వటానికి morning and evening 2 times daily massage చేయాలండి. మసాజ్ చేసినట్లయితే చాలా వరకు హెయిర్ రిమూవల్ అనేది అవ్వడం జరుగుతుంది. అలాగే దాని తర్వాత మనం నలుగు పెడతాం కదా, దానివల్ల అది హెయిర్ రిమూవ్ అవుతుంది. ఒకసారి నేను ఇప్పుడు చెప్పే టిప్ కూడా పాటించి చూడండి. ఇది వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ పెట్టండి, చాలా మంచిది కూడాను, గ్లోయింగ్ కూడా వస్తుంది స్కిన్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అంటే చూడండి, శనగపిండి ఉంటుంది కదా, గ్రామ్ ఫ్లోరు, అది తీసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి టర్మరిక్ పౌడర్, పసుపు. నెక్స్ట్ వచ్చేసి చందన్ పౌడర్ అండి, అదే శాండిల్వుడ్ పౌడర్, గంధం అంటారు కదా, గంధం తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పాలు, రా మిల్క్ తీసుకున్నాను, అంటే పచ్చి పాలు తీసుకున్నానండి నేను. ఇది వచ్చేసి క్వాంటిటీస్ ఎంత అని అంటే ఫస్ట్ శనగపిండి అండి, గ్రామ్ ఫ్లోర్ ఉంది కదా మనకి, ఈ గ్రామ్ ఫ్లోర్ అనేది శనగపిండి మనకి మన బేబీ స్కిన్ టైట్నింగ్ చేస్తుందండి. అలాగే హెయిర్ రూట్స్ నుండి కూడా, వాళ్ళ హెయిర్ రూట్స్ నుండి వీక్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుందండి. హెయిర్ రిమూవ్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తుంది. అక్కడ రూట్స్ అనేది చాలా వీక్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇది ఒక స్పూన్ తీసుకోండి. అంటే మనము మన బేబీకి నలుగు ఎంత మన క్వాంటిటీ అండి, మనము ఎక్కువ ప్రిపరేషన్ చేసుకుంటే ఎక్కువ, తక్కువ ప్రిపరేషన్ చేసుకుంటే తక్కువగా తీసుకోవచ్చు. ఒక 2 స్పూన్స్ అయితే బేబీస్కి సరిపోతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి శాండిల్వుడ్ అండి, శాండిల్వుడ్ పౌడర్ తీసుకోండి. ఇది కూడా ఇది వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి అండి. ఇది 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి పసుపు. ఈ పసుపు వచ్చేసి బేబీస్కి అంటే కొంచెం వేడిగా ఉంటుంది కదా, నేను అయితే చాలా తక్కువ, కొంచెం లిటిల్ బిట్ అండి, చాలా తక్కువగా తీసుకుంటున్నాను.
ఇది పసుపు ఏంటి అని అంటే మనకి ఇందులో పసుపులో యాంటీ బ్యాక్టీరియా కానీ యాంటీసెప్టిక్ గుణాలు కానీ చాలా ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల నేను పసుపు తీసుకున్నాను. అలాగే ఈ గంధం వచ్చేసి చాలా మంచిదండి, బేబీస్కి బాడీ కూల్ అవ్వటానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది ఇందులో కూడా యాంటీసెప్టిక్ గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే స్కిన్ స్మూత్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పచ్చి పాలు ఉన్నాయి కదా, పచ్చి పాలు తీసుకోండి, తగినంత తీసుకోండి అండి. దీనికి అంటే బేబీకి మిక్చర్ మనకి ఒక కన్సిస్టెన్సీ వచ్చే వరకు మన బేబీ బాడీ మీద పెట్టేదానికి కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము మిక్స్ చేసుకున్నట్లయితే ఇది బాగా యూజ్ అవుతుందండి. baby body hair removal అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. దీన్ని బాగా కలుపుకోవాలి, అన్ని ఇంగ్రీడియంట్స్ కలిగేటట్టు బాగా మంచిగా కలుపుకోండి. చూసారు కదా, ఒక క్రీమీ లాగా వచ్చేటట్లు బాగా కలుపుకోండి. ఇది బేబీకి weekly once or twice apply చేయండి అండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మీ బేబీ హెయిర్ నుదుటి మీద కానీ, షోల్డర్స్ మీద కానీ, బ్యాక్ సైడ్ కానీ చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ హోమ్ రెమెడీని. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే please subscribe my channel Sumesh TV. Thank you.